సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం
అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం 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 సాధిద్దాం. భారత్ మాతా కీ జై.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతోత్సవాన్ని సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా మరి ఈ రోజు నుంచి 2 వారాల వరకు వారి యొక్క సేవల్ని మరి ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసే విధంగా భారతదేశం అంతా కూడా పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి యొక్క సేవల్ని ముందు తీసుకెళ్లే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యక్రమం మొదలుపెట్టింది. ఈ రోజున దేశంలో ఉన్న ప్రతి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా శుభ్రం చేసి మరి దీపాలంకరణ చేసి రేపు వారి జయంతిని మనం ఘనంగా జరుపుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, మరి రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే ఈ జిల్లా ముద్దుబిడ్డ జాతీయ నాయకులు డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి, దళితులకి, పీడితులకి, మైనార్టీలకి అందరికి కూడా సమానంగా ఉండే విధంగా, అందరికీ రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ఈ రాజ్యాంగాన్ని నిర్మాణం చేస్తే మరి ఆ రాజ్యాంగాన్ని అమలుపరచడంలో ఈ యొక్క దేశాన్ని అత్యధిక కాలం పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ విఫలమయ్యి ఈ రోజున అదే రాజ్యాంగాన్ని మేము రక్షిస్తామని చెప్పడం హాస్యాస్పదం. ఇదే కాంగ్రెస్ పార్టీ దాదాపు 100 సార్లు పైగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేసి ఈ రోజున అదే కాంగ్రెస్ పార్టీ మేము రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్పడం దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఈ రోజున నరేంద్ర మోదీ గారు గత 2 పర్యాయాలుగా చేసిన సేవల్ని మరి అవినీతి రహిత పరిపాలనని ఈ దేశం గుర్తించి మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీకి అధికారం ఇవ్వటం, ఈ రోజున భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మరి ప్రపంచంలోనే ఈ రోజున భారతదేశానికి ఒక మంచి గౌరవాన్ని, గుర్తింపుని తీసుకొచ్చిన మనందరూ తెలిసిందే. భారతదేశం ఈ రోజున విశ్వగురువు వైపుగా అడుగులు వేస్తూ మరి భారతదేశం ఈ రోజున ప్రపంచంలో 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి కారణం కేవలం నరేంద్ర మోదీ గారు అవలంబించిన మరి పరిపాలన, ఎటువంటి అవినీతి లేకుండా, తావు లేకుండా, ఎటువంటి మరి ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క వ్యక్తికి ఈ యొక్క ఫలాలు అందే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు చేసిన పరిపాలనకి మనందరం కూడా ఈరోజు ఆ ఫలాలను చూస్తున్నాం. మరి ఈ రోజున వక్ఫ్ చట్టం కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, లేదా సిఐఏ చట్టం కావచ్చు, అనేక చట్టాలను తీసుకొచ్చి ఏదైతే కొన్ని వర్గాల్ని మభ్యపెట్టి వారి ఓటు బ్యాంకు కోసం ఇన్నాళ్ళు ఏ విధంగానైతే ఈ దేశాన్ని తప్పుదోవ పట్టించి ప్రజలను తప్పుదోవ పట్టించారో ఆ తప్పుదోవ నుంచి ఈ రోజున నరేంద్ర మోదీ గారు వారందరికీ సవివరంగా ఈ యొక్క వక్ఫ్ చట్టం ఎందుకు సవరణ చేయడం జరిగింది, ఇన్ని 39 లక్షల కోట్ల ఎకరాలు, 39 లక్షల ఎకరాల భూమి ఉన్న వక్ఫ్ ఈ రోజున పేద ముస్లింలకి ఏం చేసిందని చెప్పి ఈరోజు మరి నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ ఈరోజు అడుగుతుంది. మరి 39 లక్షల ఎకరాల భూమి ఉండి భారతదేశంలోనే మూడో అతిపెద్ద వ్యవస్థగా, అంటే డిఫెన్స్ కావచ్చు, లేకపోతే రైల్వేస్ తర్వాత, లేదా రైలు వాటికంటే ఎక్కువ, నాకు తెలిసిన వాటికంటే ఎక్కువ స్థలాన్ని కలిగి ఉండి ఆ స్థలాన్ని మొత్తం కూడా కొంతమంది బడా నేతలకి 1000 రూపాయలకి 2000 రూపాయలకి మరి లీజుకి ఇచ్చి మరి ఎంత అన్యాయం చేసిందనేది ఈ రోజున మనందరికీ తెలిసిన విధమే. ఇప్పటికి కూడా పేద ముస్లింలు పేదలుగానే మిగిలిపోతున్నారు. ఏదైతే చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో ఆ పనులకే మిగిలిపోయారు. వాళ్ళల్లో మంచి చదువు కానీ లేకపోతే వారికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళు కూడా ధనికంగా రూపం అయ్యే పరిస్థితి లేకుండా ఎక్కడ ఎంత అవసరమైతే వాళ్ళు అంతవరకు కూడా ఓటు బ్యాంక్ అని పరిగణించి మరి ఆ వక్ఫ్ ఆస్తులతో వారి అనేక విద్యాలయాలను పెట్టచ్చు. వితంతు ముస్లిం మహిళలకి మరి ప్రతి నెల డబ్బులు ఇవ్వచ్చు. అలాగే ముస్లిం యువత ఎవరైతే మరి చదువుకున్న ముస్లిం యువతకి వారి స్వయం ఉపాధి కోసం డబ్బులు అటువంటి ఏమీ చేయకుండా మీరు కూడా మీ పందా మార్చుకొని మరి నీతి నిజాయితీగా పరిపాలన చేస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మరి డిమాండ్ చేస్తూ, లేకపోతే వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తారు ఈ ఖమ్మం ప్రజలు చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతాకి.